వేతనాలు పెంచాలంటూ పద్దెనిమిది రోజులుగా సినీ కార్మికులు, కార్మిక సంఘాలు చేపట్టిన ఆందోళన ఎట్టకేలకు ముగిసింది. తెలంగాణ ప్రభుత్వ జోక్యం, కార్మిక శాఖ సంప్రదింపులతో నిర్మాతలు ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం జీతాలు పెంచేందుకు అంగీకరించారు. ఆందోళన విరమించిన సినీ కార్మికులు నేటి నుంచి షూటింగ్లకు హాజరు కానున్నట్లు ప్రకటించారు. వేతనాల పెంపు వివాదాన్ని సామరస్యంగా పరిష్కరించిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి నిర్మాతలు, కార్మిక సంఘాల నాయకులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
సినీ కార్మికుల సమ్మెకు తెరపడింది. ముప్పై శాతం వేతనాల పెంపు కోసం పద్దెనిమిది రోజులుగా చేపట్టిన ఆందోళన ముగిసింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవతో వేతనాలతో పాటు ఇతర అంశాలపై నిర్మాతలు, కార్మిక సంఘాల మధ్య అంగీకారం కుదరడంతో నేటి నుంచి చిత్రీకరణలు తిరిగి ప్రారంభం కానున్నాయి. తెలంగాణ ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు, కార్మిక శాఖ అదనపు కమిషనర్ గిరిధర్ సమక్షంలో ఫెడరేషన్ నాయకులు, నిర్మాతలు ఆరు గంటలకు పైగా చర్చించుకుని సమ్మెకు సామరస్య ముగింపు పలికారు. ఫిలిం ఛాంబర్ అధ్యక్షుడు భరత్ భూషణ్, కార్యదర్శి దామోదర ప్రసాద్, నిర్మాతలు సుప్రియ, స్రవంతి రవికిషోర్, మైత్రి చెర్రీ, బాపినీడు, దర్శకుడు తేజ కార్మిక శాఖ వద్ద చర్చలకు హాజరు కాగా ఫెడరేషన్ నుంచి అధ్యక్షుడు వల్లభనేని అనిల్ సహా పలువురు యూనియన్ నాయకులు పాల్గొన్నారు. ఇరుపక్షాలతో విడివిడిగా సమావేశమైన అదనపు కమిషనర్ గంగాధర్ ఇరవై రెండున్నర శాతం వేతనాలు పెంచేందుకు నిర్మాతలు సమ్మతించారు. దానికి సినీ కార్మిక సంఘాల నేతలు ఒప్పుకున్నారు. ఇరుపక్షాల మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం రోజుకు రెండు వేల రూపాయల కన్నా తక్కువ వేతనాలు ఉన్న వారికి తొలి ఏడాది పదిహేను శాతం, రెండో ఏడాది రెండున్నర శాతం, మూడో ఏడాది ఐదు శాతం పెంపుదల ఉండనుంది. రెండు వేల నుంచి ఐదు వేల రూపాయల వేతనమున్న వారికి తొలి ఏడాది రెండున్నర శాతం, రెండు మూడో ఏడాది ఐదు శాతం చొప్పున పెరగనున్నాయి. ఫెడరేషన్ నాయకులు, ఛాంబర్ ప్రతినిధులు కార్మిక శాఖ అధికారులతో కమిటీ ఇతర సమస్యలపై చర్చించనుంది.
ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు దీనికి తొందరగా పరిష్కారం తీసుకురండి అని హయ్యర్ అఫీషియల్స్కి అండ్ ఎఫ్డీసీకి చెప్పడం జరిగింది. అటు ఫెడరేషన్ వారు ఇటు ఛాంబర్ నుంచి ఇటు ఎఫ్డీసీ ద్వారా దానికి కన్క్లూజ్ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి గారికి ఫిలిం ఇండస్ట్రీ తరపున ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ఉన్న పరిస్థితిని అర్థం చేసుకొని ఫెడరేషన్ నాయకులు కూడా ప్రొడ్యూసర్స్ అడిగిన వాళ్ళు అర్థం చేసుకొని ముందుకు రావడం, ఆల్ లాంగ్వేజెస్ ఫిలిమ్స్ హైదరాబాద్లో షూటింగ్ జరిగేలాగా ఫ్యూచర్లో కూడా మీ సహాయం కావాలి.
త్రీ ఇయర్స్కి twenty two point five percent wage హైక్కి both parties agree అవ్వటం జరిగింది. బిలో టూ థౌజండ్ వేజ్ ఉన్న వాళ్ళకి first year fifteen percent, second year two point five percent, third year five percent ఇవ్వటం జరుగుతుంది. Two thousand and five thousand మధ్యలో ఎర్న్ చేసే వాళ్ళకి first year seven point five percent wage hike ఉంటుంది, second year five percent wage hike ఉంటుంది, third year five percent wage hike ఉంటుంది. ఇంకా వేరే ఇష్యూస్ రిజాల్వ్ చేయడానికి ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ కాన్స్టిట్యూట్ చేయడం జరుగుతుంది.
మొదటి సంవత్సరం పదిహేను పర్సెంట్, రెండవ సంవత్సరం టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్, మూడో సంవత్సరం ఐదు పర్సెంట్ కింద వారు డిసైడ్ చేయడం జరిగింది. మొత్తం కూడా twenty two point five percent, thirty పర్సెంట్కి మేము twenty two twenty two point five percent వారు ఇస్తామని ఒప్పుకోవడం జరిగింది. మన దగ్గర స్కిల్ లేకపోతే కనుక బయట నుంచి తెచ్చుకోవచ్చు అన్నారు. సో దాన్ని కూడా అంగీకరించ అంగీకరించడం జరిగింది. ఆదివారాల విషయంలో ఇప్పటిదాకా డబుల్ కాల్ షీట్లు ఉండేవి, దాన్ని one and half call sheet కింద పరిగణించడం జరిగింది. ఇంకా అలాగే ఫైటర్స్, డాన్సర్స్ కూడా వారికి కూడా Seven point five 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 పెట్టడం జరిగింది. మేము దాన్ని కూడా అడిగాము, కొంచెం ఇంక్రీజ్ అడిగాము, ఫైటర్స్కి డాన్సర్ ఇంకో టూ పాయింట్ ఫైవ్ కూడా కావాలి అని. అది కండిషన్లు అన్నీ కూడా ఒప్పుకుంటే అప్పుడు చూద్దామన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి మనం కూడా చేయూతగా ఉండాలనే ఉద్దేశంతోనే వీటన్నిటి కూడా ఒప్పుకోవడం జరిగింది. పూర్తిగా మేము విధులకి హాజరు కావడానికి అంగీకారం తెలపడమైనది.
పద్దెనిమిది రోజులుగా కొనసాగుతున్న సినీ కార్మికుల సమ్మె తెలంగాణ సర్కార్ జోక్యంతో ముగియడం పట్ల మెగాస్టార్ చిరంజీవి ఆనందం వ్యక్తం చేశారు. ఇరు వర్గాలకు ఆమోదయోగ్యమైన పరిష్కారం చూపేందుకు చొరవ చూపిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి చిరంజీవి కృతజ్ఞతలు తెలిపారు.